ప్రజలందరూ బాగుండాలి వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి జాతర పది పదకొండవ తేదీల్లో జరగనున్న సందర్భంగా ఈ జాతరలో తీసుకోనున్న కార్యాచరణను వెంకటగిరి సిఐ ఏ రమణ తహసీల్దార్ నరసింహారావులు వివరించారు అమ్మవారి దర్శనాన్ని భక్తులందరూ దర్శించుకోవచ్చునన్నారు ఈ జాతరలో ప్రత్యేక నిఘా ఉంటుందని సిఐ ఏ రమణ అన్నారు ఈ కార్యక్రమంలో ఎస్ఐ ఏడుకొండలు ఏఈ బాబులు ఉన్నారు అమ్మవారి జాతర రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా తగిన ఏర్పాట్లు అన్ని శాఖలు వాళ్ళు ఆ శాఖలో బాధ్యతలు అనేది ఇప్పుడు ఒక వారం రోజుల నుంచి పది రోజుల నుంచి కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం దీనికి సందర్భంగా ఈ యొక్క జాతరకి విచ్చేస్తున్నటువంటి యావన్ మంది భక్త ప్రజానీకానికి అందరికీ కూడా మా పోలీస్ శాఖ తరఫున కొన్ని సూచనలు సలహాలు ఉన్నాము దీనిలో ముఖ్యంగా మనకి పది పదకొండు రెండు రోజులు కూడా మనకి జాతర అనేది జరుగుతూ ఉంది కాబట్టి మెయిన్ దూర ప్రాంతాల నుంచి ఎందుకంటే అసలు రాష్ట్రాల నుంచి కావచ్చు అలాగే ఈ రాష్ట్రంలోనే వేరే దగ్గర నుంచి కావచ్చు అందరూ కూడా తొమ్మిదో తారీఖు పదో తారీఖు భక్తులు ఎక్కువగా ఇక్కడికి సొంత ఇళ్ళకి రావడం జరుగుతుంది అలాగే దర్శనార్థం వచ్చేటువంటి భక్తులు కూడా పదో తారీఖు పదకొండవ తారీఖు రెండు రోజులు కూడా విరివిగా అది మన ట్రైన్లో కావచ్చు బస్సుల్లో కావచ్చు కార్లలో కావచ్చు ఆ విధంగా ఏదో ఒక సొంత వెహికల్లో కావచ్చు ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి లక్షలాది మంది విచ్చేసేసినటువంటి ఈ యొక్క పుణ్యక్షేత్రానికి దాదాపుగా రెండు వందల యాభై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది అయితే అప్పట్లో స్టార్ట్ అయినప్పుడు ఈ జాతర చాలా తక్కువగా అంటే వందల సంఖ్యలో స్టార్ట్ అయింది ఆ తర్వాత కాలంలో కాలానుగుణంగా ఇది వేల సంఖ్యలోకి అభివృద్ధి చెందింది ఇప్పుడు లక్షలాది మంది ప్రజానీకానికి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఉంది ఎందుకంటే ఎక్కువగా పిల్లలు లేని సంతానం లేనటువంటి వాళ్ళు కావచ్చు రకరకాల కోరికలతో ఇక్కడికి వస్తే అమ్మవారిని ముక్కుంటే ఖచ్చితంగా నెరవేర్తాయి ఒక దృఢ నమ్మకం అయితే చాలామంది ప్రజాధికారి ఉంది కాబట్టి ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ మంది రావడానికి ఆస్కారం ఉంది కారణం ఏంటంటే ఈసారి ఫ్రీ బస్సు అనేది మన లేడీస్కి ఫ్రీ బస్ పెట్టడం జరిగింది కాబట్టి ఈ ఫ్రీ బస్సుని ఆసరాగా చేసుకుని చాలామంది భక్తులు ఖర్చు కూడా ఉండదు కాబట్టి దూర ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం పోయిన సంవత్సరం కంటే కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఎక్కువ మంది భక్తులు రావడానికి ఆస్కారం ఉందని మేము ఎక్స్పెక్ట్ చేస్తూ సో దీనికి అనుగుణంగా మేము బందోబస్తు ఏర్పాటు కూడా పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా వెయ్యి మంది పోలీసు సిబ్బందితో మేము అన్ని రకాలుగా టెక్నాలజీని కూడా ఉపయోగిస్తూ ఈసారి డ్రోన్ ఉపయోగిస్తూ ఉన్నాము అలాగే మధ్యలో ఎవరైనా సరే అనుమానితులు దొంగతనాలు చేయడానికి స్నాచింగ్ చేయడానికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి క్రైమ్ పార్టీ టీమును కూడా ఎనిమిది టీములు స్పెషల్గా పెడతాం అన్న వీళ్ళు ఏం చేస్తారంటే అనుమానితులు అని ఎవరైనా సరే గుర్తించినప్పుడు వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు అక్కడే స్పాట్లో ఏ ఏరియాలో అయితే బస్ స్టాండ్ ఏరియాలో స్టాండ్ రైల్వే స్టేషన్ రైల్వే స్టేషన్ అలాగే టెంపుల్ దగ్గర కావచ్చు ఇంకా అన్ని ప్రాంతాల్లో మా టీములు తిరుగుతూ ఉంటాయి ఎనిమిది టీములు పెట్టాం ఆ టీములు అందరి దగ్గర కూడా పాపులర్ డివైస్ అని ఒకటి ఉంటుంది దీనికి సంబంధించి పాత నేరస్తులు ఎవరైనా కనుక మా ఏరియాలో మన ఈ వెంకటగిరి చుట్టుపక్కల కనుక వచ్చినట్టయితే ఈ క్రైమ్ పార్టీకి అనుమానంగా వచ్చినట్టయితే ఇమీడియట్గా వాళ్ళని సెక్యూర్ చేసుకుని వేలు ఈ వేలుకులు ఎప్పుడైతే వేస్తారో వాళ్ళ చరిత్ర మొత్తం అదే పాత నేరస్తులైతే వాళ్ళ చరిత్ర మొత్తం కూడా అందులోకి రావడానికి ఆస్కారం ఉంటుంది సో దానివల్ల మేము ప్రివెంట్ చేయడానికి అన్ని రకాలుగా చేస్తాం అలాగే కొంతమంది వీళ్ళందరినీ ఏది ఈ డబ్బా ఆట కానీ ఇంకేదో రకరకాలైనటువంటి గేమింగ్ యాక్టివిటీ కొన్ని ఈ జాతరలలో జరుగుతూ ఉంటాయి అవి కూడా పోయినసారి పూర్తిగా నిర్మూలించడం జరిగింది ఈసారి కూడా కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు పెట్టి ఏమాత్రం అలాంటివి జరగకుండా మేము ప్రయత్నం చేస్తాం ఇక సామాన్య భక్తులు అందరూ కూడా దర్శనార్థం వస్తారు కాబట్టి వీళ్ళందరికీ దర్శనం కలిగించడానికి ఈసారి ఏం చేశామంటే త్రీ లైన్ కావచ్చు హండ్రెడ్ త్రీ అలాగే విఐపి కావచ్చు ఇన్ని ఒక నాలుగు క్యూ లైన్లు ఉంటాయి ఈ నాలుగు క్యూ లైన్లకు సంబంధించి మనము ఒక క్యూ లైన్ వరకు మాత్రము లైన్ ఏం లేకుండా డైరెక్ట్గా రాజావీధి నుంచి తీసుకుని వెళ్తానమాట డైరెక్ట్గా రిమైనింగ్ ఉన్నటువంటి ఫ్రీ లైన్ కావచ్చు అలాగే హండ్రెడ్ రూపీస్ త్రీ హండ్రెడ్ రూపీస్ కావచ్చు ఇది గతంలో పాత బస్ స్టాండ్ నుంచి మనం ఈ క్యూ లైన్లు పెట్టడం జరిగింది ఈసారి ఏం చేస్తున్నామంటే అక్కడ కొంత ఎగ్జిట్ ఎంట్రీ రెండు ఒకే పాత బస్ స్టాండ్ దగ్గర ఉండటం వల్ల పోయిన సంవత్సరం కొద్దిగా ఇద్దరు క్లబ్ అయిపోయి అక్కడ కొంత జామ్ అయిపోయిన పరిస్థితి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ జామ్ అయింది సో ఈసారి అలాంటి పరిస్థితి కలగకుండా ఏం చేసామంటే క్యూ లైన్లని ఎక్స్టెన్షన్ చేసి తూర్పు బజార్ తూర్పు వీధిలోకి మనం మళ్ళించడం జరిగింది ఒక వంద మీటర్లు సో మనకి ఎల్కేఆర్ లాడ్జ్ కా నుంచి మనం క్యూ లైన్లు అనేది ఎంట్రీ పెడతాం ఈసారి సో అది కూడా మనము పైన ఎండ లేకుండా వాళ్ళందరికీ అన్ని రకాలైనటువంటి టెంట్లు అవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఎండకాలం ఉంటుంది కాబట్టి సో అక్కడి నుంచి ఎంట్రీ అయినటువంటి వాళ్ళు హండ్రెడ్ కానీ త్రీ హండ్రెడ్ కానీ తర్వాత ఫ్రీ లైన్ కానీ మొత్తం అటువైపు నుంచే వస్తాయి అన్నమాట సో వాళ్ళందరూ వచ్చేసి మళ్ళీ మనము ఉత్తరం మీద వచ్చేసి దర్శనం చేసుకొని అక్కడి నుంచి నెలకొన్నటువంటి కావ బొమ్ముడి కాలువ మీదుగా వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళీ పాత బస్ స్టాండ్ వైపు రావడం కదా పాత బస్ స్టాండ్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మనము మళ్ళీ బాలకేంద్రం వైపు పోయేటువంటి వాళ్ళకి బాలకేంద్రం కేంద్రం వైపు వేయించాము లేదంటే ఇదే మళ్ళీ సేమ్ పాత ఎంఆర్ఓ ఆఫీస్ వైపు రావడానికి కూడా మనము ఈ తూర్పు మీద నుంచి సగం రోడ్డుని వే అంటే టూ లైన్లకు ఇచ్చాము సగం వచ్చేసి ఎక్చిట్కి కూడా ఒక వైపు నుంచి ఇటు నేరుగా వచ్చేయడానికి అది కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఈసారి ఇంకొకటి కూడా చేసాం ఏంటంటే ఆ బొమ్మిడి కాలం మీద మనం వెళ్తున్నటువంటి ఎగ్జిట్ వాళ్ళకి ఆ పోయినసారి ఎండ తీవ్ర దగ్గర ఉండి కాళ్ళు దాన్ని చాలామంది పసి పిల్లలు కావచ్చు లేడీస్ కావచ్చు ఇబ్బంది పడ్డారు సో ఈసారి దాన్ని దృష్టిలో పెట్టుకొని మ్యాట్లు వేస్తా ఉన్నారు అనమాట కంప్లీట్గా పాత బస్ స్టాండ్ వరకు కూడా బొమ్మిడి కాలం దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు కూడా టోటల్గా మ్యాట్లు వేసేసి ఆ మ్యాట్లన్నీ కూడా నీళ్లతో తడుపుతాడు అనమాట అంటే కాళ్ళు కాలకుండా భక్తులకి ఆ సౌకర్యం ఏర్పాటు చేయడం జరుగుతుంది పోయిసారి ఏర్పాటు చేసినట్టు కానీ ఈసారి కూడా కూలర్లు ఫ్యాన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఏదైనా సఫికేషన్ రాకుండా అన్ని రకాల జాగ్రత్తలు అవి తీసుకుంటాం నెక్స్ట్ వచ్చేసి ఈ లైన్లకి లెఫ్ట్ రైట్ రెండు వైపులో కూడా వాటర్ పాయింట్లు మధ్య పాయింట్లు పెడతా ఉంటాం అయితే మూడు పాయింట్లు లెఫ్ట్ మూడు పాయింట్లు రైట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇవి రెండు కాకుండా ఈసారి మేము పోలీస్ వారి తరఫున పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర అక్కడ కూడా మేము వాటర్ పాయింట్ ఒకటి పెట్టేసి మధ్యకు కూడా మేము సప్లై చేయడానికి ప్లాన్ చేస్తా ఉన్నాం అక్కడ వచ్చినటువంటి వస్తువులు కూడా కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది అలాగే పోలీస్ స్టేషన్ ముందు కూడా మేము మధ్యగాను వాటర్ కూడా అక్కడ మేము కూడా సప్లై చేయడానికి మేము అక్కడ కూడా తగిన ఏర్పాట్లు కూడా మేము చేస్తాం కొంచెం వీక్గా ఉన్నాయి దానివల్ల మనకి లాస్ట్ మూమెంట్కి వచ్చేసరికి బ్యారికేడ్లు బొంగిపోయి పడిపోయేటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఈసారి అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని ముందుగానే ఆర్ఎంబు వాళ్ళతో తర్వాత టెంపుల్ కమిటీ వాళ్ళతో అలాగే ఎండోమెంట్ వాళ్ళతో ఐలనర్స్ వాళ్ళతో అందరితోని కోఆర్డినేషన్ చేసుకుని ఇప్పటి నుంచే అంటే దాదాపుగా నిన్నటి నుంచే ఈ బ్యాంక్టెడ్లు అనేది చాలా ప్లేసుల్లో స్టార్ట్ చేసి అవన్నీ కూడా రేపు మధ్యాహ్నానికి అయిపోతాయి అంటే ఎల్లుండి అనేది మనకి పదో తారీఖు ఏమాత్రం కొద్ది కూడా అవకాశం లేకుండా దాన్ని ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేస్తాం ఇకపోతే దూర ప్రాంతాల నుంచి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ కావచ్చు చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కావచ్చు టౌన్లో ఉన్నవాళ్ళు కావచ్చు వీళ్ళంతా కూడా వెహికల్ తీసుకొని వస్తారు కార్లు కానీ మోటార్ సైకిల్ మీద కానీ ఈ పండగ మీద రావడం జరుగుతుంది వాళ్ళందరూ కూడా దయచేసి పదో తారీఖు పదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల అందరూ కూడా ఎవరు ఇళ్ళకి వాళ్ళు వచ్చేసి తొందరగా పదకొండవ తారీఖు మెయిన్ పొజిషన్ కాబట్టి పదో తారీఖు నైటు ఎనిమిది గంటల లోపల వచ్చేసి వెహికల్స్ ముందు ఎవరి నుండి వాళ్ళు చెప్పుకోవాలని చెప్పేసి ముఖంగా అందరి యొక్క పత్రికాముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ వారి యొక్క ముఖం ముఖంగా ఇది మీ అందరికీ భక్తులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే ఇక మేము పదో తారీఖు నైటు ఎనిమిది గంటల తర్వాత వెహికలర్ మూమెంట్ అనేది మనము ఎట్టి పరిస్థితుల్లో ఎలో చేయము మేము ఆ పదో తారీఖు కూడా యాక్చువల్గా మధ్యాహ్నం రెండు గంటల వరకు నుంచే మా మా స్టాఫ్ ఉంటారు అయినప్పటికీ వెహికల్స్ ఇళ్లకు రావటం కోసం దూర ప్రాంతాల నుంచి తెచ్చే వాళ్ళని ఇళ్ళకి చేరటం కోసం మా మేము ఆ ఎనిమిది గంటల వరకు వెసులుబాటు కల్పించాం అప్పటి వరకు కూడా ఆ బ్యారికేడ్లలో వెహికల్ పోయేటువంటి సందుని ఇవ్వడం జరుగుతుంది రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తిగా దిగ్బంధం చేయడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి పత్రికాముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అందరూ భక్తులందరూ కూడా తగిన సమయంలో సాధ్యమైనంత వరకు పదోసారీకు ఈవినింగ్ వరకు వచ్చే విధంగా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలా అసౌకర్యం కలగకుండా ఉండాలి అంటే అందరూ కూడా దయచేసి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం మరొకటి ఏంటంటే మేము బస్ స్టాండ్ల దగ్గర ఈసారి రెండు రెండు బస్ స్టాండ్లు టెంపరీ బస్ స్టాండ్లు ఏర్పాటు చేయమని చెప్పేసి మన ఆర్టీసీ వారికి తెలియపరచడం జరిగింది ఒకటి వచ్చేసి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఏర్పాటు చేశారు రెండోది వచ్చేసి మన సాయిబాబా స్టాచ్యూ దగ్గర ఒక ఖాళీ ప్లేస్ ఉంటుంది దానిలో చాలా బస్సులు తిరగడానికి ఆస్వాలు ఉంటాము అక్కడ కూడా ఈ యొక్క బాలకేంద్రం నుంచి పోయేటువంటి వాళ్ళకి వచ్చేటటువంటి వాళ్ళకి అక్కడ ఈజీగా ఉంటుంది కాబట్టి ఆ ఏరియాలో కూడా బస్ స్టాండ్ టెంపరీ బస్ స్టాండ్ ఏర్పాటు చేశారు ఆ రెండు ప్లేసుల్లో కూడా పోలీస్ కంట్రోల్ పోలీస్ అనేది అక్కడ పోస్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇంకా తర్వాత పార్కింగ్ ప్లేసెస్ అనేది మనకి మొత్తం పన్నెండు పార్కింగ్ ప్లేసులు మనం ఈ జాతర సందర్భంగా గతంలో పదకొండు ఉండేది ఈసారి ఒకటి ఎక్స్టెన్షన్ చేసి పన్నెండు పార్కింగ్ ప్లేసులని ఏర్పాటు చేయడం జరిగింది చుట్టుపక్కల నుంచి వచ్చేటటువంటి కాంపాలెం వైపు అటువైపు నుంచి వచ్చే వాళ్ళకి కాంపాలయం వైపు అలాగే ఈ యొక్క బాల కేంద్రం నుంచి వచ్చేటటువంటి వాళ్ళకి బాల దాటగానే మన స్టాచ్యూ ఉంది స్టాచ్యూ లెఫ్ట్ సైడ్ ఒకటి తర్వాత స్టాచ్యూకి ఆఫ్ సైడ్ ఆపోజిట్ ఒకటి దాని తర్వాత ఇంకా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత అక్కడ కూడా మళ్ళీ ఒక పార్కింగ్ టూ వీలర్స్ కోసం అలా పార్కింగ్ అప్పుడు ఈ బజార్లో బాలకా బజార్లో మూడు పార్కింగ్ ప్లేస్లు జరగడం జరిగింది అలాగే మెయిన్ బజార్ మెయిన్ బజార్ అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్నటువంటి మన విశ్వోదయ గ్రౌండ్స్లో ఒకటి అలాగే మన ఘోష హాస్పిటల్ దగ్గర ఒకటి తర్వాత లాస్ట్ డిగ్రీ కాలేజీ సో ఇది ఆపోజిట్లో మనం చదువు చేసి రెడీలో పెట్టినా అదొక పార్కింగ్ ప్లేసు అలాగే ఆర్టీసీ డిపోకి పక్కనే దానికి అక్కడ ఒక పార్కింగ్ ప్లేసు దాని తర్వాత మన స్టేడియంకి ఆపోజిట్ నుండి వచ్చిపోతే మనకి ఒక ఫంక్షనాలు వస్తుంది ఫంక్షన్ పక్కనే ఒక పార్కింగ్ ప్లేస్ అట్లా అలాగా మనం చుట్టుపక్కల అన్ని ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి ఏ వైపు నుంచి వచ్చేటువంటి వాళ్ళని ఆ వైపే పార్కింగ్ చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అలాగే ఏ రకమైనటువంటి ఇబ్బంది కలగకుండా డ్రోన్ల సహాయంతో నిత్యం నిరంతరం దాని మీద పర్యవేక్షణ అనేది ఉంటుంది కాబట్టి క్యూలైన్లు కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా ఒక క్యూ లైన్ కూడా విఐపి వచ్చినా కూడా క్యూ లైన్లో ఉన్నటువంటి భక్తులు ఆగకుండా నిరంతరం దర్శనం చేసుకునే విధంగా ఏర్పాటు చేశాం ఆపోజిట్ అనేది లేకుండా అక్కడ ఖచ్చితంగా బ్యారికేడ్ పెట్టి జనాన్ని మా పోలీస్ సిబ్బందిని అక్కడ పోషి చేయడం జరిగింది కాబట్టి ఆపోజిట్ అనేది లేకుండా ఎవరికి అసౌకర్యం లేకుండా అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటామో అలాగే మామూలుగా వీవీఐపీలు ఎవరైతే ప్రోటోకాల్ ఉందో ఆ ప్రోటోకాల్ ఉన్నటువంటి వాళ్ళ వరకు మాత్రం మనము ఈ రాజాబీధి నుంచి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళి అక్కడ కట్టడానికి జరుగుతుంది కొన్నిసారి ఆ రాజాబీధిలో కూడా వీవీఐపి వచ్చినప్పుడు పార్కింగ్ అనేది కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది ఈసారి అది కూడా లేకుండా రాజా గారి ఇది ఆపోజిట్లో నగిరికి ఆపోజిట్లో ఉన్నటువంటి ఖాళీ స్థలాన్ని కూడా మనం తీసుకొని అక్కడ కూడా పార్కింగ్ ఏర్పాటు చేసాం ఈసారి వచ్చేటువంటి జిల్లా అధికారులు కావచ్చు పోలీస్ అధికారులు కావచ్చు అన్నీ కూడా పార్కింగ్ బండ్లన్నీ కూడా లోపల పెట్టడానికి అన్ని ఏర్పాట్లు చేశాం కాబట్టి ఈ రాజా అనేది కంప్లీట్గా స్టెరైల్గా పెడతాము వీవీ అయిపోతే ఈజీగా యాక్సెస్ అయ్యి ఈజీగా వెళ్ళిపోయే విధంగా అన్ని రకాల ఏర్పాటు చేస్తా అలాగే నిరంతరము ఈ యొక్క కంట్రోల్ రూమ్ అనేది పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ఉంటుంది ఈ పోలీస్ కంట్రోల్ పిల్లలు తగ్గిపోయినా ఏదైనా చేసిన గొవతనాలు జరిగినా ఇంకా ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు కావాల్సిన కూడా అక్కడ అక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్ మనం అక్కడ కృషి చేయడం జరుగుతుంది అక్కడ ఒక సిఐ గారు ఒక ఎస్ఐ గారు అలాగే ఒక మంది సిబ్బందిని కూడా అక్కడ వెయిటింగ్ పార్టీని ఏర్పాటు చేస్తా ఉన్నాం ఎమర్జెన్సీ ఎక్కడ జరిగితే అక్కడికి వెళ్ళే విధంగా అక్కడ మూడు పార్టీని కూడా రెడీగా పెట్టాము సారి కాబట్టి ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం కాబట్టి భక్తులకి ఎవరికైనా కొంత అసౌకర్యం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి వాళ్ళ యొక్క సేఫ్టీ కోసమే ఇన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటా ఏ రకమైనటువంటి అసౌకర్యం కలిగినా దాన్ని పెద్దగా బాధపడకుండా దానికి అందరూ సహకరించాలని చెప్పేసి మీడియా ముందుగా ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం చేయడం వాళ్ళకి అసౌకర్యం కలుగుతుంది కాబట్టి అక్కడ ఆ రకమైనటువంటి ఏర్పాట్లు అలాగే మనకి తపాసులు కూడా మనకి పదవ తారీఖు తపాసులు కూడా పెడతా అవి అది కూడా దూరంగా పెట్టి దాన్ని కూడా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని ఎక్స్పర్ట్స్తోనే దాన్ని చేసే విధంగా అన్ని ప్లాన్ చేస్తాం ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగించడం కానీ అవి దూరంగా కొంత డిస్టెన్స్ దూరంలో చేసుకోవడానికి అక్కడికి ఎటువంటి ఇబ్బంది రెండు వాళ్ళందరికీ మించి మాన్ దర్శనం అలాంటి వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా ఐడెంటిఫై చేస్తాము ఖచ్చితంగా వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం దాని మీద నిరంతరమైనటువంటి నిఘా ఉంటుంది వారు చేసేటువంటి చర్యలు అన్నింటితో కూడా వీడియోగ్రఫీ ఇచ్చేవాడు ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ ఒకసారి ఇంకోటి ఏం చేశామంటే ఈసారి మనము ఈ కొత్త బిర్చి దగ్గర ఒక గైడెన్స్ కోసం ఒక మైక్ అనౌన్స్మెంట్ ఒక పెట్టాం అంటే అందరికీ గైడ్ చేయడం కోసం ఈ రూట్లో వెళ్ళండి మీరు బలానా వైపు వెళ్తే టికెట్ కౌంటర్లో ఉంటాయి బలానా వైపు నుంచి ఉంటాయని చెప్పి గైడ్ చేసేటువంటి ఒక సేవా కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయకుంటుంది సో మళ్ళీ అలాగే చెప్పుల గురించి కొంతమంది చెప్పులు ప్రతిష్టాత్మకంగా సాంప్రదాయంగా జరిగేటువంటి ముఖ్యమైనటువంటి పండుగ వాతావరణం జాతర అనేది చాలా ముఖ్యమైనది దీనికి తగ్గట్టుగా పోలీస్ శాఖ రెవెన్యూ శాఖ వారం రోజు నుంచే ఎంతో కష్టపడి ప్రతి ఒక్క పాయింట్ని వెరిఫై చేసుకొని ఎటువంటి అసౌకర్యం జరగకుండా వచ్చే భక్తులకి అన్ని రకాలుగా మేము ప్రయత్నాలు చేస్తున్నాము ఆ విధంగానే స్టాఫ్ను కూడా డిప్లాయ్మెంట్ చేయడం జరిగింది ఒక్కొక్క స్టేజ్లో మా రెవెన్యూస్ కానీ పోలీస్ శాఖ కానీ ప్రతి స్టాఫ్ అక్కడ డెప్లాయ్ చేస్తున్నాము ఆల్రెడీ డెప్లాయ్మెంట్ ఆర్డర్స్ ఇచ్చున్నాము మేము కూడా వెళ్ళి ఒక వన్ వీక్ తాగి ప్రతి ఒక్కరిని వెలిఫై చేశాము అక్కడ ఉన్నటువంటి బీఆర్ఓస్ కానీ వీఆర్ఎస్ కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు డ్యూటీలో ఉండడానికి తెలియజేశాము మనకు ఎటువంటి అవకాశం కలగకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈసారి లోన్ వ్యవస్థ కూడా తీసుకొస్తూ ఖచ్చితంగా దాన్ని మొత్తం రికార్డ్ చేయడం జరుగుతుంది కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు అందుబాటులో ఉంటారు దాన్ని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు మనకి పది పదకొండు తేదీల్లో ఎటువంటి డిక్కర్ అనుసం చేయమని చెప్పి కూడా ఆర్డర్స్ వచ్చాయి కాబట్టి అది ఖచ్చితంగా పాటిస్తాము మా ప్రభుత్వం తరఫున మా అధికారుల తరఫున ఖచ్చితంగా మేము ప్రజలకు తెలియజేస్తుంది అంటే టూ డేస్ ఎటువంటి కన్షన్ ఇక్కడ జరగకూడదని మేము తెలియజేస్తున్నాము ఎటువంటి అసౌకర్యం జరగకూడదు ఇక్కడ ఆల్రెడీ ఒక పదిహేను రోజుల నుంచి అందరినీ బైనవర్ కేసులు కూడా చేయడం జరిగింది అందరిని చేయడం జరిగింది కాబట్టి ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరిగినా కానీ ఇమీడియట్గా వాళ్ళు యాక్షన్ తీసుకుంటాము దాంట్లో అయితే ఎటువంటి వాట మార్చేది ఏమి ఉండదు ఖచ్చితంగా వాళ్ళని యాక్షన్ తీసుకుంటాం ఈసారి ఖచ్చితంగా జాగ్రత్త జాగ్రత్త జర జరగాలి జరుగుతుంది మరియు బీఐపిస్ గురించి మనకు ఆల్రెడీ కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు సబ్ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మార్గం ఫాలో అయ్యి మేము బీఏపీ దర్శనం సంబంధించిన ఏదైనా భాష ఉన్నా కానీ మీకు తెలియజేస్తాను ఎవ్రీథింగ్ అంతా మనకు కలెక్టర్గా సబ్ కలెక్టర్గా రాజు జరుగుతుంది ఇంకా ఫర్దర్గా ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఎండింగ్ అయ్యే వరకు మేము ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉంటాము కంట్రోల్ రూమ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది జరుగుతుంది అందులో మా స్టాఫ్ కూడా ఉంటారు మా స్టాఫ్ నుంచి కూడా ఒక ఫోర్ మెంబర్స్ అందుబాటులో ఉంటారు మన రెవెన్యూ ఆఫీసర్ ఎంఆర్ ఆఫీసర్ కూడా ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ త్రీ డేస్ నిరంతరాయంగా ఎవ్రీడే అప్డేట్స్ మేము ఎక్కువ అడ్రస్ కలెక్టెడ్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి జరిగిన రాయంగా మనం అప్డేట్ చేస్తూ ఉంటాము మా స్టాఫ్ అందుబాటులో ఉంటారు మన ఆఫీస్లో కూడా ఆ డీటెయిల్స్ కూడా మీకు తొలగని తెలియజేస్తాము మరి మొత్తం డీటెయిల్స్ తెలియజేస్తాము మరియు మనకి పార్కింగ్ విషయానికి వస్తే ఈశ్వర్య కాలేజ్ గురించి అక్కడ మనం పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది మా ఆఫీస్ నుంచి కూడా మా రెవెన్యూ శాఖ నుంచి కూడా ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ ఆఫీసర్స్ కూడా మా అదర్ మండల కూడా డెప్లాయింట్మెంట్ జరుగుతుంది అందరు ఇక్కడ స్టాఫ్ వస్తారు వాళ్ళు కూడా స్కూల్స్ కాలేజెస్లో కూడా అందరికి చెప్పాము నెక్స్ట్ మన ప్రిన్సిపాల్స్ అండ్ వాళ్ళని కూడా డిస్కస్ చేసిన తర్వాత కొంత ఎన్సిసి సిబ్బందిని కూడా మేము ఇక్కడ తీసుకొస్తున్నాము ఎందుకంటే ఏ విధంగా గైడ్ చేయాలి ఏ విధంగా జరగాలి కొంచెం పర్యవేక్షణలో కొంచెం జాగ్రత్తలు జరగాలని చెప్పి ఎన్సిసి దాకా సంబంధించిన వాళ్ళు కూడా తీసుకురావాలని చెప్పి ఆదేశాలు ఇచ్చినారు కాబట్టి ఆ విధంగానే ప్రతి ఒక్కటి కంట్రోల్గా కంట్రోల్ మేరగా ఎటువంటి ప్రీవియస్ జరిగిన సంప్రదాయాలకి అనుగుణంగానే అధికారులు చెప్పిన ఆదేశాల మేరకే ప్రతి ఒక్కరి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈసారి ఖచ్చితంగా జాగ్రత్తగా చేస్తామని పత్రికోగంగా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది